హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే కివి పండుతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. కివి పండును రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, గుండె ఆరోగ్యాన్ని కాపాడటానికి, నిద్రలేమి సమస్యను తగ్గించడానికి మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. కివీలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. కివీలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కివీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు పొటాషియం గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. కివీలో ఉండే సెరటోనిన్ నిద్రను ప్రోత్సహిస్తుంది. కివీలో ఉండే విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కివీలో ఉండే పొటాషియం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. వీటిలో ఉండే ఫైబర్ బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. విటమిన్ కే ఎముకలను దృఢంగా చేయడంలో ఉపయోగపడుతుంది. ఈ పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ఆస్తమా రోగులకు సహాయపడుతుంది. కివీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో మంటను తగ్గిస్తాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిను తగ్గిస్తాయి. కివీలో ఉండే పోషకాలు బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తాయి. కివీ పండులో విటమిన్లు, ఫ్లేవనాయిడ్స్ కలిగి ఉంటాయి.